జగిత్యాల జిల్లా మెట్‌పల్లి మండలం వెల్లుల్ల గ్రామ శివారులోని రావి చెట్టు కింద కాకతీయుల కాలం నుండి ఎల్లమ్మ తల్లి కొలువుదీరి భక్తుల కోరికలు తీరుస్తూ కొంగు బంగారంగా విరాజిల్లుతోంది. ప్రతి మంగళవారం చుట్టుపక్కల గ్రామాలు, జిల్లాల నుండే కాకుండా ఇతర రాష్ట్రాల నుండి భక్తులు దర్శనార్థం భారీగా తరలి రావడంతో ప్రభుత్వం గుర్తించి దేవాదాయ శాఖలో విలీనం చేయడం జరిగింది. కాలాంతరం ఎల్లమ్మ తల్లిని వెల్లుల్ల ఎల్లమ్మగా భక్తులు నామకరణం చేశారు. పూర్వం వేదాంతులు గుడి నిర్మాణం చేయరాదని సూచించడంతో రావి చెట్టు కింద ఎండకు వానకు తడుస్తున్నప్పటికీ భక్తులు ఇంటి దేవతగా పూజిస్తున్నామన్నారు. భక్తులు తెలిపిన వివరాల ప్రకారం పూర్వము కాకతీయుల కాలంలో రావి చెట్టు కింద వెలిసిన ఎల్లమ్మ తల్లి చుట్టూ గ్రామం ఆవరించి ఉండేదని అన్నారు. కానీ ప్రజలు దూర ప్రాంతానికెళ్లి ఇల్లు నిర్మించుకుని ఉండడం చేత ఊరికి చివరన ఎల్లమ్మ తల్లి రావి చెట్టు కింద కొలువైందని అన్నారు. ఇప్పటికీ చుట్టూ ప్రాంతంలో ఆ కాలం నాటి ఆనవాళ్లు లభిస్తాయని అన్నారు. భక్తులు మేకలు, కోళ్లు, కళ్ళు సాకలు సమర్పించి కోరిన కోరికలు తీర్చమని వేడుకుంటారని అన్నారు. పూర్వం ఇక్కడ ఒక బావి ఉండేదని, అందులోని నీరు మహిమాన్వితంతో చర్మ రోగాలు నయమయ్యేవని భక్తుల ప్రగాఢ విశ్వాసమన్నారు. సంతానం లేనివారు ఇక్కడ ఉయ్యాలలు అమ్మవారి ముందు కట్టి సంతానం కోరుతారని, కోరిక తీర్చగానే ఎల్లమ్మ తల్లికి బోనం సమర్పిస్తారని అన్నారు. పూర్వం నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు గ్రామ అభివృద్ధి శాఖ ఆధీనంలో ఆలయ పరిసరాలు అభివృద్ధి పరిచామని, భక్తుల తాకిడి అధికమవ్వడంతో ప్రభుత్వం గుర్తించి దేవాదాయ శాఖలో విలీనం చేయడం జరిగిందన్నారు. ఎస్ఆర్ఎస్పీకి చెందిన భూమిలో భక్తుల సౌకర్యార్థం ఏర్పాట్లు చేశామని, అయినప్పటికీ దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో అనేక అభివృద్ధి చెందాల్సిన అవసరం ఉందని భక్తులు అభిప్రాయపడ్డారు.
ఇక్కడ సివిల్ ఎస్పీగా పనిచేస్తున్నా. ఇక్కడ మాకు ప్రతి మంగళవారం నాడు అధిక సంఖ్యలో భక్తులు వస్తారు. భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా సౌకర్యాలు అన్ని కల్పించినాం. ఇక్కడ ఇది ఎండోమెంట్కు గత డిసెంబర్, ఇప్పుడు డిసెంబర్ పంతొమ్మిది నడిస్తే వన్ ఇయర్ అవుతుంది. ఎంతో అభివృద్ధి చేసినాం మేము. ఇక్కడ అసిస్టెంట్ కమిషనర్ దీని మీద ప్రత్యేక శ్రద్ధ చూపించారు. ఇక్కడ ఒక నా మీద ఆఫీసర్ ఈవో గారు ఉంటారు, వారి ఆధ్వర్యంలో నడుస్తుంది. మేము ఒక డిప్రెషన్ స్టాఫ్ ఒక తొమ్మిది మంది ఉన్నాం ఇక్కడ. ప్రతి మంగళవారం నాడు అందరు విధులు నిర్వహిస్తారు. ఎలాంటి అంతరాయం కలగకుండా ట్రాఫిక్ కానీ అవన్నీ ఇబ్బంది లేకుండా చూసుకుంటాం ఇక్కడ. ఇక్కడ అమ్మవారు చాలా పురాతనమైనది, బాగా మొక్కిన మొక్కులు తీరుతాయని చెప్పి చాలా మంది వస్తారు భక్తులు, వేరే రాష్ట్రాల నుంచి కూడా వస్తారు మన దగ్గరికి. అలా కాకుండా ఇక్కడ అమ్మవారికి చర్మ వ్యాధులు ఏమైనా ఉంటే నయమవుతాయని చెప్పి అమ్మవారి దగ్గరకు వచ్చి స్నానం చేసి ప్రత్యేక నైవేద్యాలు సమర్పించి కోడి కానీ మేక కానీ కోసుకొని మొక్కులు తీసుకొని వెళ్తారు. ఇక్కడ అమ్మవారి ప్రత్యేకత ఇది. మేము ఇక్కడికి వచ్చిన తర్వాత ట్వంటీ ఫోర్ అవర్స్ కరెంటు పోల్లు పెట్టినాం. కొత్తగా ఒక ట్రాన్స్ఫర్మేషన్ పదకొండు పోల్లు వేసి కరెంటు వైర్లు సప్లై చేస్తున్నాం. ఎలాంటి భక్తులకు ఇబ్బంది లేకుండా. ఇక్కడ రూమ్స్ కిరాయి కానీ ఏం రాయి ఉండే అన్ని ఫ్రీ. ఒక కోడికి యాభై రూపాయలు, మేకకు వంద రూపాయలు తీసుకుంటాం. వేరే దానికి ఏం టికెట్స్ లేవు. ఇంకా మెరుగు ఇంకా చాలా అభివృద్ధి చేయాలని కోరుకుంటున్నాం. మా అసిస్టెంట్ కమిషనర్ గారు, యువ గారు, ఇన్స్పెక్టర్ గారు దీనికోసం ఎంతో కృషి చేస్తున్నారు. ప్రతి మంగళవారం నాడు పోలీసు వ్యవస్థ కూడా మాకు డిపార్ట్మెంట్ కూడా మాకు బాగా హెల్ప్ చేస్తారు. వాళ్ళు ట్రాఫిక్ అంతరాయం కలగకుండా విధి నిర్వహిస్తారు. వాళ్ళు కూడా వాళ్ళు కూడా ప్రత్యేక కృతజ్ఞతలు.
జగిత్యాల జిల్లా మెట్పల్లి మండల్ వెల్లుల్ల గ్రామం. నా పేరు మారు సాయిరెడ్డి. వెల్లుల్ల ఎల్లమ్మ సంబంధించినటువంటి కొన్ని నాకు తెలిసిన విషయాలని చెప్తున్నాను. గత పూర్వం అంటే కొన్ని వందల సంవత్సరాల క్రితం వెల్లుల్ల ఎల్లమ్మ తల్లి అక్కడ ఇది అక్కడ ఉండడం జరిగింది. అంటే మా పూర్వం నుంచి పెద్దలు చెప్పడం కూడా జరిగింది. అక్కడ ఒక పూర్వం కూడా అక్కడ గ్రామం అనేది వెల్లుల్ల అనే గ్రామం అనేది అక్కడ ఉండేటువంటి ఉందని చెప్పారు. అక్కడ పరిసర ప్రాంతాలలో ఆ భూములల్లో ఏదైనా దవ్వితే అక్కడ ఏదైతే పాత సంబంధించినటువంటి విగ్రహాలు కానీ, తర్వాత పోతే ఇటుక పిల్లలు కానీ, మన పున పునపెంకలు కానీ పాత ఆ చుట్టుపక్కల ప్రాంతాలు ఏర్పడతాయి. దానికి ఒక పెద్ద చరిత్ర ఉంది వెల్లుల్ల ఎల్లమ్మ అంటే. అక్కడ దాదాపుగా చుట్టుపక్కల అంటే కరీంనగర్ జిల్లా కానీ, వరంగల్ జిల్లా కానీ, అదేవిధంగా ఏదైతే ఆదిలాబాద్ జిల్లా కానీ, ఇటు పక్క నుంచి నిజామాబాద్ జిల్లా, మహారాష్ట్ర నుంచి కూడా ఎంతోమంది భక్తులు ఈ ఖచ్చితంగా ఇక్కడ కోరిన కోరికలు నెరవేరుస్తాయనే ఉద్దేశం ద్వారా చాలామంది భక్తులు అక్కడికి రావడం జరుగుతుంది. అక్కడ పూర్వం ఒక బావి కూడా ఉండే, అక్కడ చిన్నగా ఏదన్నా కురుపు లాంటివి కానీ అవి కానీ అయితే అక్కడ స్నానం చేస్తే పోతాయన్న ఒక నమ్మకం మీద అక్కడికి వచ్చి ఆ నమ్మకాన్ని కూడా వమ్ము చేయకుండా ఎల్లమ్మ తల్లికి సంబంధించినటువంటి ఏదైతే అక్కడ భక్తులు వాళ్ళు నెరవేర్చుకుంటారో, నెరవేర్చుకున్న తర్వాత వాళ్ళ కోరికలన్నీ కూడా నెరవేరుతాయని ఒక నమ్మకంతో మరీ మరీ అంటే ఏదో కొంచెం కొంచెం వచ్చే భక్తులు ఈరోజు వేల కొద్దీ ప్రతి మంగళవారం నాడు వేల కొద్ది భక్తులు వస్తూ ఉన్నారు. దాన్ని అదేవిధంగా గ్రామాభివృద్ధి ఆధ్వర్యంలో మంచి డెవలప్మెంట్ కూడా జరగడం జరిగింది. దాన్ని చూసిన తర్వాత మొన్న ఎండోమెంట్ వాళ్ళు కూడా వాళ్ళు తీసుకోవడం జరిగింది. కానీ ఇంకా సౌకర్యాలు భక్తులకు చాలా వరకు అవసరం అక్కడ. ఎందుకంటే అధిక భక్తులు రావడం వల్ల ట్రాఫిక్ ఇబ్బంది అవుతుంది. అక్కడ సౌకర్యాలు కూడా సరిగా లేక వాళ్ళు కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. అక్కడ ఏదైతే ఆ గ్రామంలో ఉన్నటువంటి మన ఎస్ఆర్ఎస్ సంబంధించినటువంటి ల్యాండ్ని కొంచెం అదే ప్రభుత్వ భూమిని తీసుకొని అక్కడ చెట్లు వేసినట్టయితే భక్తులకు కూడా సౌకర్యంగా ఉంటుంది. కాబట్టి బాగా చరిత్ర ఉన్నటువంటి ఈ చుట్టుపక్కల ఈ నాలుగైదు జిల్లాలలో ఇంత పెద్ద ఆలయం అనేది ఎక్కడ కూడా లేదు. అక్కడ ఆలయం కట్టడానికి వీల్లేదని చెప్పి ఆ పాల పూర్వమే అక్కడ పూజలు చెప్పడం వల్ల ఒక రాయి చెట్టు కింద మా ఎల్లమ్మ మాత ఉంటుంది, బ్రహ్మాండంగా ఉంటుంది. కాబట్టి చాలామంది భక్తులు రావడం జరుగుతుంది.
నా పేరు అఖిల్ రెడ్డి, వెల్లుల్ల గ్రామం, మెట్పల్లి మండల్, జిల్లా జగిత్యాల. నేను వెల్లుల్ల నివాసి గ్రామం. వెల్లుల్ల ఎల్లమ్మ తల్లి కొంగు బంగారం. చుట్టుపక్కల గ్రామాలు ఆదిలాబాదు, నిర్మల్, కడేము, కరీంనగర్, జగిత్యాల చుట్టుపక్కల భీంగల్ నుంచి వస్తారు. అనుకున్న పనులన్నీ నెరవేరుతాయి. ఎల్లమ్మ తల్లి ఆధీనంలో మంచి ఆశీర్వాదం ఉంటుంది. మొక్కిన వారికి కోరిన కోరికలు నెరవే నెరవేరుతాయి. అనుకున్న పనులు అన్నీ అవుతాయి. మాకు అంతా మంచిగా జరిగినది. ఇది చాలా పురాతన కాలం నుంచి అభివృద్ధి చెందినది. ఎల్లమ్మ తల్లి చల్లని దీవెనలు ఉంటాయి.